నమస్తే, నేను ప్రియా. Welcome to Siti News. గిరిజన సంక్షేమ శాఖ పరిధిలోని గురుకులాల్లో ప్రభుత్వం ప్రవేశపెట్టిన నూతన మెనూ మరియు డైట్ ఛార్జీలు, కాస్మెటిక్ ఛార్జీలు పెంచడం అభినందనీయమని ఇల్లందు మునిసిపల్ చైర్మన్ దమ్మాలపాటి వెంకటేశ్వరరావు, తెలంగాణ గిరిజన సంక్షేమ ఆశ్రమ బాలికల పాఠశాల సుద్దిమల్ల ప్రిన్సిపల్ మాధవి తెలిపారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రెసిడెన్షియల్ పాఠశాలల్లో చదువుతున్న విద్యార్థులకు చదువుతో పాటు డైట్ మెను, కాస్మెటిక్ ఛార్జీలు విస్తృతంగా ప్రభుత్వం పెంచిందన్నారు. పెంచిన ఛార్జీల పట్టికను మునిసిపల్ చైర్మన్ డివి, ఇల్లందు డిఎస్పీ చంద్రబాను, పాఠశాల ప్రిన్సిపల్ మాధవి, జీసీసీ మేనేజర్ నరసింహారావు, విద్యా కమిటీ నాయకులు సురేష్లతో కలిసి ప్రారంభించారు. అనంతరం పాఠశాల విద్యార్థులతో ప్రజాప్రతినిధులు, అధికారులు, ఉపాధ్యాయులు భోజనం చేశారు.
గజేశానాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి, ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి, గజేశానాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి. గానచతురాయ గాన ప్రాణాయ గాన.
క్లాప్స్ కొడుతూ ఉండాలి అందరూ.
ఇది చూడండి సార్ ఒకసారి.
కొట్టాలి క్లాప్స్ గట్టిగా.
ఉన్నాయి మేడం, పేజీలు ఉన్నాయి, పేపర్స్ ఉన్నాయి.
ఫోటోలు తీస్తాను, తీస్తాను.
మేడం.
విద్యార్థులు ఒక దగ్గర ఉండడం వల్ల కాంపిటేటివ్ నేచర్ అనేది డెవలప్ అవుతుంది. అన్ని రంగాలలో కూడా పిల్లల అభివృద్ధి అనేది జరుగుతుంది అనేది ఉద్దేశం. అలాగే food safety, security and hygiene. మన ఏమైతే మెస్లో మనం వాడేటటువంటి ఆహార పదార్థాలు.
Today we are gathered here to launching our new. A pleasant afternoon to all. I am Bilasesri.
బాగా మాట్లాడు.
సో ఈరోజు మనం ప్రోగ్రాం ఏర్పాటు చేసుకున్నటువంటి విషయము మన తెలంగాణ గవర్నమెంట్ విద్యార్థుల భవిష్యత్తు గురించి, వారి ఆరోగ్య పరిస్థితుల దృష్ట్యా వాళ్ళకి ప్రస్తుతం ఉన్నటువంటి డైట్ ఛార్జెస్ ఏమైతే ఉన్నాయో అవి 40% వరకు ఎన్హాన్స్ చేయటం అయింది. ఈ కార్యక్రమాన్ని మనం లాంచ్ చేసుకోవడానికి డైట్ మెనూ చార్ట్ ఏదైతే ఉందో అది లాంచ్ చేసుకోవడం కోసము ఈ ప్రోగ్రాన్ని మనము ఏర్పాటు చేసుకుని ఉన్నాము. మనకి ఎంతవరకు పెరిగాయి డైట్ ఛార్జెస్? గతంలో 2017లో మాత్రమే డైట్ ఛార్జెస్ ఎన్హాన్స్ అయ్యి ఉన్నాయి అంతకుముందు నుంచి. సో గత 7 సంవత్సరాల నుంచి కూడా పాత డైట్ ఛార్జెస్ తోటే మనం చాలా ఇబ్బంది పడుకుంటూ మెస్ మెయింటెనెన్స్ అనేది జరుగుతూ ఉంది. సో ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుత గౌరవ ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు వీళ్ళ ఆధ్వర్యంలో విద్యార్థుల భవిష్యత్తు దృష్ట్యా పెంచినటువంటి మెనూ ఛార్జెస్ వచ్చి 40% పాత ఛార్జెస్ ఏమైతే ఉన్నాయో అప్ టు 7th class వాళ్ళకి 950 రూపాయలు మాత్రమే ఉండే, అది ఇప్పుడు 1330 రూపాయలకి గాను పెంచడమైనది. అలాగే 8th to 10th classes వాళ్ళకి గతంలో ఉన్నటువంటి రేట్లు 1100 రూపాయల నుంచి 1540 రూపాయలకి పెంచడమైనది. అలాగే ఇంటర్మీడియట్ నుంచి డిగ్రీ స్థాయి వరకు ఉన్నటువంటి విద్యార్థులకి 1500కి గాను 2100 రూపాయలకి పెంచడం జరిగింది. ఇది మనము హర్షించదగిన విషయం. హర్షించదగిన విషయము అన్నప్పుడు మన విద్యార్థులందరూ చక్కగా క్లాప్స్ ఇవ్వడం అవసరం. అలాగే కాస్మెటిక్ ఛార్జెస్ తీసుకుంటే గతంలో ఉన్నటువంటి cosmetic charges 55 rupees for lower classes, 7th class వరకు. ఈ 55 రూపాయలని ఒక్కసారిగా ఎంత పెంచారో తెలుసా మీకు? 175 రూపాయలకి పెంచబడింది. ఓకేనా? అలాగే పైన క్లాసులు ఏవైతే ఉన్నాయో 8th నుంచి ఇంటర్మీడియట్ వాళ్ళ వరకు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 75 రూపాయలు కాస్మెటిక్ ఛార్జెస్ ఉన్నాయి. అవి 275 రూపాయలుగా పెంచడమైనది. ఇవి గర్ల్స్కి సంబంధించి.
అవే బాయ్స్ స్కూల్స్లో 62 రూపాయలుగా ఉన్నటువంటి లోయర్ క్లాసెస్ వాళ్ళవి 150 రూపాయలకు గాను, అదే 62 రూపాయలు ఉన్న హైయర్ క్లాసెస్ వాళ్ళకి 200 రూపాయలకు గాను పెంచడం జరిగినది. సో ఇవి మాత్రమే కాకుండా మనకి ఈ ఏవైతే పెంచబడినటువంటి మెనూ ఏదైతే ఉందో, not only tribal welfare, social welfare, tribal welfare, BC welfare, minority welfare and residential, general residentials also, వీళ్ళందరికీ కూడా మన ఈ మెనూ ఛార్జెస్ ఇవి ఈ రీతిగా పెంచడం అయినది. దాదాపు మన రాష్ట్రం మొత్తంగా 8 లక్షల మంది విద్యార్థులు ఈ బెనిఫిట్ని పొందుతున్నారు. సో ఈ పెంచినందుకు గాను ఫైనాన్షియల్ బడ్జెట్ వచ్చి 470 కోట్ల అదనపు బడ్జెట్ అనేది మన రాష్ట్ర ప్రభుత్వము భరిస్తుందన్నట్టు. మనకి పెంచిన కారణంగా అంత ఫైనాన్షియల్ బడ్జెట్ మనకి గవర్నమెంట్ మీద పడుతుంది. సో ఈ క్రమంలో మనకి Young India Integrated Residential Schools అనేవి కూడా ఎస్టాబ్లిష్ అవుతున్నాయి. ప్రతి కాన్స్టిట్యున్సీకి, అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి ఒకటి చొప్పున 28 మొదటి దశలో, మరొక 26 రెండవ దశలో ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ మీన్స్ మనము ఏమైతే ఇప్పుడు మనము social welfare, tribal welfare, BC welfare విడివిడిగా అన్ని పాఠశాలలు వేరు వేరు ప్రాంతాల్లో ఎలా ఉంటున్నాయో వీటన్నిటినీ కలిపి ఒకే క్యాంపస్లో ఒకే ప్రదేశంలో అన్ని రకాల తరగతుల వారు, అన్ని క్లాసుల వారు ఒక దగ్గరే ఉండి ఉమ్మడిగా కలిసిమెలిసి ఉండాలి అనే ఉద్దేశంతో ఒక 25 to 30 acres place చూసుకొని ఈ 4 రకాల రెసిడెన్షియల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్స్ ఏమైతే ఉన్నాయో అందరి విద్యార్థులని ఒక దగ్గరే ఉంచి మనకి విద్యాబోధన కల్పించే ఏర్పాటు అనేది మన గవర్నమెంట్ ఏర్పాటు చేయడం అయినది. ప్రస్తుతము సూత్రప్రాయంగా ప్రారంభమైనాయి. అవన్నీ కన్స్ట్రక్షన్స్ అయిపోయి అందులో మన అన్ని రకాల విద్యార్థులు ఒక దగ్గర ఉండి విద్యను అభ్యసించే విధంగా ఏర్పాటు చేయడం అవుతుంది. అలాగే పూర్తి స్థాయిలో అనారోగ్యకరమైన వాతావరణం ఏమీ జరగకుండా ఉండే విధంగా ఏర్పాటు చేయడం కోసము రాష్ట్ర స్థాయిలో మనకి టాస్క్ ఫోర్స్ కమిటీస్ అనేది ఫామ్ చేయడం జరిగింది. అలాగే ఇన్స్టిట్యూషన్ లెవెల్లో కూడా మనము ఒక కమిటీని ఫామ్ చేసుకున్నాం. ఏంటి కమిటీలు చేస్తాయి అంటే, ప్రతిరోజు మనకి ఇచ్చేటటువంటి ప్రావిజన్స్, సరుకులు ఏమైతే మెస్లో వండటానికి ఇచ్చేటటువంటి సరుకులు కరెక్ట్గా ఉన్నాయా లేవా, అంటే ఎక్స్పైరీ డేట్ కాకుండా, బూజులు పట్టకుండా, తడి వాతావరణం లేకుండా, ఇలా శుభ్రమైన సరుకులు మనం అందిస్తున్నామా లేదా. మనం ఏంటంటే మనం శుభ్రమైన సరుకులే అందిస్తాము, శుభ్రంగానే స్టోర్ చేస్తాము. కానీ ఒక్కొక్కసారి లాంగ్ టైం అవి స్టోర్ రూమ్లో ఉండటం వల్ల ఏమైనా డ్యామేజ్ అయ్యి ఉన్నాయా అన్న విషయాన్ని కూడా గమనించుకొని, not only deputy warden, warden deputy warden వారి పరిధిలో కాకుండా అదనంగా మరొక ఇద్దరు స్టాఫ్ని ఒక కమిటీ లాగా వేసుకొని ప్రతిరోజు ఈ సరుకుల పర్యవేక్షణ చేయటము, తర్వాత ఈ సరుకులన్నీ వండే విధానం, అలాగే కూరగాయలు కడిగే విధానం, సాల్ట్ ట్రీట్మెంట్ అనేది ఒకటి రెగ్యులర్గా జరుగుతోంది. కూరగాయలన్నిటినీ నీళ్ళల్లో వేసి సాల్ట్ వేసి ఒక అరగంట నాననిచ్చి తీసి పక్కన పెట్టి అప్పుడు మాత్రమే కూరగాయలు కట్ చేసి కూర వండే విధంగా. సో ఇలాంటి ఆరోగ్యకరమైనటువంటి సూత్రాలు ఏమైతే ఉన్నాయో మనము ఇంప్లిమెంట్ చేస్తున్నాము, పాటిస్తున్నాము. అలాగే ఇవన్నీ కూడా ఏంటంటే విద్యార్థుల ఆరోగ్య దృష్ట్యా వాళ్ళ ఆరోగ్యం బాగుండాలి, మంచి డైట్ తీసుకోవాలి.
మంచి పౌష్టికాహారం తింటేనే మీ మెదడు మంచిగా పనిచేస్తుంది, మంచిగా చదువుకోగలరు. అర్థమైందా? మంచిగా చదువుకోవడానికి మీకు మంచి ఫుడ్ కావాలి. ఎందుకంటే ఇప్పుడు మీరంతా ఎదిగే స్టేజ్ కాబట్టి మీకు ఎదగడానికి మంచి ఫుడ్ కోసం ప్రొవైడ్ చేసిన గవర్నమెంటు, మీరు బాగా చదువుకోవాలి, ఇక్కడ నుంచి మంచి మంచి హోదాలో వెళ్ళాలి. అలాగే స్పోర్ట్స్లో కూడా స్టేట్ మీటు, సెంట్రల్, ఒలింపిక్ కూడా పోయే పరిస్థితిలో ఉండాలి ఇల్లందు నుంచి. ఎందుకు స్పోర్ట్స్లో బాగా పని చేయాలి. స్పోర్ట్స్ ఎంత చేస్తే అంత చదువు వస్తుంది. నేను చెప్పేది ఒకటే, మంచిగా చదువుకోండి. మీకు గవర్నమెంట్ అన్ని విధాలుగా సహకరిస్తున్నది కాబట్టి మంచి చదువుకొని మంచి ఉన్నత స్థాయికి చేరాలని చెప్పేసి నేను దీవిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మా చిన్నారులందరికీ ఆశీస్సులు. అందరికీ హాయ్ హాయ్. కూడా మంచిగా ఉండాలని, మీరందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి అని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన రాష్ట్ర ప్రభుత్వం పౌష్టికాహారంతో పాటు కాస్మెటిక్ ఛార్జెస్ కూడా పెంచి ఆర్థిక ఇబ్బందులున్నా మా చిన్నారులు బాగుండాలి అని చెప్పేసి ఈ రోజున ఈ యొక్క కార్యక్రమాన్ని లాంచ్ చేయడానికి నన్ను ఆహ్వానించినందుకు ఈ పాఠశాల బృందానికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు మా పిల్లలు బాగుండాలి, మంచి ఉన్నత స్థాయికి వెళ్ళాలి, మంచిగా చదువుకోవాలని చెప్పేసి ఒక్కొక్క విద్యార్థి మీద సుమారు 1,30,000 రూపాయలు సంవత్సరానికి ఖర్చు పెడుతూ మంచిగా చదువుకోవాలి, ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. అదొక ఎత్తు అయితే మీ అందరికీ తెలుసు. మీ మీద ఎన్నో కలలు కానీ మా బంగారు తల్లులు బాగుండాలి అని నిత్యం పొద్దున్న లేచిన కాంచి కూలి పనికి వెళ్తూ కూడా మాకన్నా ఉన్నతమైనటువంటి జీవితాన్ని అనుభవించాలి, మంచి ఉన్నత స్థాయికి ఎదగాలని ఎన్నో కలలు కంటూ, వారి ప్రేమను కూడా దూరం చేసుకుంటూ, మిమ్మల్ని అందరినీ కూడా బంగారు తల్లుగా చూడాలనుకున్నటువంటి మీ అమ్మా నాన్నలు, వీరందరి ఆలోచన ఒకటే. అటు రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి అమ్మా నాన్నలు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి మేడమ్స్ కావచ్చు, సార్లు కావచ్చు, అందరూ కూడా ఒకటే కోరిక. ఆ కోరిక ఏంటంటే, మా తల్లులు బాగుండాలి, మాకన్నా ఉన్నత స్థానానికి వెళ్ళాలి, మాకన్నా మంచి భవిష్యత్తు జీవించాలి అనేటువంటి కలలు కంటా ఉన్నారు. మరి ఇంతమంది కలలు కంటున్నటువంటి ఈ కలలన్నింటినీ కూడా నిజం చేయాల్సినటువంటి బాధ్యత ఇక్కడ మీ దగ్గర ఉంది. చాలా అదృష్టవంతులు మీరు హాస్టల్లో ఉండటం వల్ల. హాస్టల్లో లేనటువంటి విద్యార్థుల తల్లిదండ్రులు ఎంతోమంది బాధపడతా ఉన్నారు. ఇంటికి వస్తే సెల్ ఫోన్ తోటే మా పిల్లలు ఆడుతున్నారు, మా మాట కూడా వింటలేదు అని చెప్పేసి. మీరు ఆ మహమ్మారి నుంచి దూరంగా ఉండటానికి సహకరిస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో వారికి సందర్భం మీరు తప్పట్ల ద్వారా వారికి శుభాకాంక్షలు తెలియజేయాలి.